Hello happy people, welcome back to my YouTube channel. మనకైతే ఇప్పుడు ఆషాఢం మాసం అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. అయితే ఏ షోరూమ్స్ చూసినా కానీ మనకి ఆషాఢం సేల్ అనేది జరుగుతుంది. అయితే Meeshoలో కూడా మనకు అలాంటి ఆషాఢం సేల్ ఉంటే చాలా బాగుంటుంది కదండి. అయితే నేను కూడా ఆషాఢం సేల్ అనేసి నేను ఇప్పుడు Meeshoలో థౌజండ్ రూపీస్కి టూ శారీస్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి, అసలు పట్టు శారీస్ మాదిరిగా ఉన్నాయి శారీస్ అయితే. మనకి పట్టు శారీస్కి ఏ మాత్రం తీసిపోవు, కాంబినేషన్ కానీ కలర్ కానీ. సో వీడియో స్టార్ట్ చేసే ముందర ప్లీజ్ ఛానల్కి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. అలానే కోడ్స్ అడుగుతూనే ఉన్నారు, కొద్దిగా అర్థం చేసుకోండి. మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మేము కోడ్స్ అని మాకు వాచ్ అవర్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. అందుకని మేము కోడ్స్ అనేది నేను పక్కన శారీ రన్ అవుతున్నప్పుడు పక్కన స్క్రీన్ మీద ఇస్తానండి, ఒకసారి చూడండి. సరే వీడియో స్టార్ట్ చేద్దామండి. నాకైతే ఈ శారీస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది. మనకి ఇప్పుడు షోరూమ్స్కి వెళ్తే వన్ ప్లస్ వన్ ఆఫర్ అట్లా ఉంటుంది కదండి. అలానే ఇప్పుడు Meeshoలో థౌజండ్ రూపీస్కి one plus one one offer ఉందండి. సో ఇది కాంబో సెట్లో అయితే వచ్చింది. కాంబినేషన్ చూసారా, చాలా బాగుందండి. మన మెహందీ గ్రీన్ అంటారు కదండి, ఆ గ్రీన్కి మనకి మంచి పెద్ద బార్డర్తో ఈ విధంగా రెడ్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. మామూలుగా మనము ఇది పెద్ద పెద్ద శారీస్ మనం రేట్ ఎక్కువ పెట్టినప్పుడు ఇంత బిగ్ బార్డర్స్ అయితే ఇస్తారు. సో మనకి Meeshoలో ఇప్పుడు ఇట్లా బిగ్ బార్డర్స్ అనేటివి చాలా ట్రెండీగా వస్తున్నాయి. ఒకసారి క్లాత్ కానీ ఒకసారి చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. సో మనకు వచ్చేసి ఇది మొత్తం ఈ విధంగా గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. కింద బార్డర్ వచ్చేసి మనకి పెద్ద బిగ్ బార్డర్ అయితే ఇచ్చారండి. బార్డర్ కూడా మనకి చాలా బాగుంది చూస్తే, మంచి కలర్ అండి, green and red colour combination. So మనకి పైన వచ్చేసి ఈ విధంగా వస్తుంది, మన ఇట్లా పైట చెంగు కాడ మనకి ఇట్లా చిన్న బార్డర్. సో ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది ఓపెన్ చేసి చూద్దాము. సో మనకి క్వాలిటీ ఎలా ఉందో తెలుస్తుంది. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి, దానివల్ల మీకు క్లాత్ క్వాలిటీ ఎలా ఉందో తెలుస్తుందండి. చూసారా, బ్లౌజ్ పీస్ అయితే చాలా బాగా ఇచ్చారు, మంచి గ్రాండ్ ఇచ్చారండి బ్లౌజ్ పీస్. ఇదే బ్లౌజ్ మనం స్టిచ్ చేపి చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో మనకి మంచిగా ఇట్లా చిన్న చిన్న గోల్డ్ కలర్ జర్రీతో అయితే మనకి శారీ మొత్తం ఇలా ఇచ్చారండి. సో బ్లౌజ్ అయితే మనకి మంచిగా వన్ మీటర్ దాకా ఇచ్చారు, తెలుస్తుంది అనుకుంటున్నాను. సో మనకి ఇక్కడ ఇంకా నెక్స్ట్ మనకి పళ్ళు పార్ట్ స్టార్ట్ అయిపోయిందండి ఇక్కడ. సో పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇట్లా ఇచ్చారండి, బాగుంది గ్రాండ్గా. సో మనం ఇక్కడ ఇది కట్ చేసుకొని మనం ఇక్కడ ఏదైనా కుచ్చుళ్ళు అట్లా పెట్టుకున్నా కానీ మంచి పట్టు శారీ లుక్ వస్తుంది శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా మంచిగా ఫ్యాబ్రిక్ ఇచ్చారు. సో ఈ డిజైన్ అయితే ఇలా ఇచ్చారండి మనకి పళ్ళు పార్ట్ అంతా.
సో మన శారీ చూద్దాము. సో శారీ చూసారా, మంచి కలర్ అండి, మంచి గ్రీన్ కలర్. మీరు ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కంటే మన పిల్లలకి అట్లా కూడా మనము ఫ్రాక్స్ అట్లా కుట్టించేయచ్చు. సో కావాలంటే ఒకసారి లింక్ పక్కన ఇస్తాను, ఒకసారి చూడండి కోడ్ అనేది. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఇస్తారు, రెడ్ అండ్ కింద బార్డర్ గ్రీన్ ఇట్లా. సో శారీ ప్యాటర్న్ అంతా ఇలానే వస్తుందండి, మనకి లైన్స్తో చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే ఇచ్చారు. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఏం థ్రెడ్స్ అట్లా ఏం లేవండి, బాగా నీట్గా ఇచ్చారు. అసలు క్వాలిటీ కానీ చాలా బాగుంది. సో మీకు కావాలంటే ఒకసారి చూడండి. ఇది మనము యూస్ చేసుకొని ఫ్రాక్స్గా కూడా కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి శారీ లెంత్ అనేది ఇలా వచ్చిందండి. ఇదైతే సో నేను అయితే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. క్లాత్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాము. సో మన నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి మంచి పింక్కి, బేబీ పింక్కి మనకి ఈ విధంగా బ్లూ అయితే ఇచ్చారండి. మంచి sky blue colour border combination చాలా డిఫరెంట్గా ఉంది, మంచి ప్యాటర్న్ అండి ఇది. సో ఒకసారి చూద్దాము శారీ ఎలా ఉందో. మంచి మంచి ప్రోడక్ట్స్ అండి ఇవి, అసలు మిస్ చేయొద్దు. సో మనకి పైన బార్డర్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. సో పింక్ బా ఇదంతా మనకి బేబీ పింక్ లో ఈ విధంగా ఇచ్చారు. సో బార్డర్ కూడా మనకి కింద మంచి పెద్ద బార్డర్ ఇచ్చారండి. శారీ మంచి పట్టు శారీ లుక్కే ఉందండి. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనకి మామూలు మెటీరియల్ రావట్లేదు. సో మనకి ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనకి ఇంత మంచి క్వాలిటీ వస్తుంది, ఒకసారి చూడండి కావాలంటే. సో శారీ ఎలా ఉందో చూద్దాము. సో బ్లౌజ్ పీస్ నుంచి స్టార్ట్ చేద్దామండి. చూస్తే మంచి కలర్ అండి ఇది, కొద్దిగా షైన్ అవుతుంది మన బ్లౌజ్ కూడా. సో మంచి కాపర్ కొంచెం గోల్డ్ ఆ మిక్సింగ్ లో ఉందండి. సో పైన బార్డర్ మనకి ఇలా వస్తుంది. సో బ్లౌజ్ కి మనకి ఎల్బోకి ఇంత పెద్దగా ఇచ్చారండి బార్డర్ కూడా, మంచిగా పైదాకా మనం ఇక్కడ ఎల్బో దాకా స్టిచ్ చేయించుకోవచ్చు. సో ఇది కూడా వన్ మీటర్ ఉందండి. సో మనకి ఇంకా దీంట్లో పళ్ళు పాట అయితే స్టార్ట్ అయిపోయింది. సో పళ్ళు పాట కూడా సేమ్ బ్లౌజ్కి వచ్చినట్లు మనకి లైట్ గా కాపర్ లో ఇచ్చారు. సో శారీ మనకి డిజైన్ అనేది అయితే బాగా ఇచ్చారండి, మంచి కలర్ అండి ఇది. సో ఎవరికైనా కానీ బాగా సూట్ అయిపోతుంది, ఒకసారి చూడండి. సో మనకి లుక్ అయితే ఈ విధంగా వస్తుంది బిగ్గా. సో మనం ఇదైతే మనము మన పిల్లలకి ఇట్లా డ్రెస్సెస్ లాగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు మనం ఒకసారి యూజ్ చేసుకొని. సో శారీ అయితే చాలా బాగుందండి. సో వెనకాల ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు, క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి ఇది.
సో లెంత్ వైజ్ కానీ బాగుందండి క్వాలిటీ. సో శారీ అంతా మనకి ఈ ప్యాటర్నే వస్తుంది. సో మంచి కలర్ అండి, కట్టుకుంటే ఇది లుక్ వైజ్కి చాలా బాగుంటుంది మీకు. సో ఫెస్టివల్స్కి అట్లా ఏదన్నా కానీ బాగుంటుంది క్లాత్ వచ్చేసి. సో ఆషాఢ మాసంలో ఇలాంటి సేల్ అయితే మళ్ళా రాదండి Meeshoలో. మీకు కావాలంటే నేను పక్కన కోడ్స్ అనేటివి పక్కన ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.